హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఎయిట్ అండ్ నైన్ లెసన్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ సెవెన్ లెసన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈ టూ లెసన్స్ కంప్లీట్ చేసుకుంటే మరొక టూ లెసన్స్తో ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీకు లైన్ టు లైన్ బిట్స్ మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేకపోయినా ఒకటే ప్రాక్టీస్ చేయండి. Line to line bits page numbers ఇస్తున్నాను. ట్వంటీ ట్వంటీ టెక్స్ట్ బుక్ మరియు twenty twenty three text books రెండిట్లో బిట్స్ కూడా కలిపి మీకైతే ఇవ్వటం జరుగుతుంది. ఇంకా టెక్స్ట్ బుక్స్ అనేది అవసరం లేకుండా అయితే మీకు అంది అందించడం జరుగుతుంది.
ఫైనల్గా అన్ని లెసన్స్ కంప్లీట్ చేసుకొని దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా అతి తక్కువ అమౌంట్కి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో వీడియో మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ మీకు అందించాలంటే మీ సపోర్ట్ కూడా మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇచ్చే కంటెంట్ కానివ్వండి, మేము పెట్టే ఎగ్జామ్స్ కానివ్వండి, మీకు మీరు ఫాలో అవుతున్నప్పుడు సో మా మేము ఇచ్చే కంటెంట్ యూజ్ అవుతుంది, సో వాళ్ళకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా ఇంకా మంచి మంచి థాట్స్తో వీడియోస్ చేయాలన్న తపన అయితే ఎక్కువగా ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము.
Fifth class E V S twenty twenty మరియు twenty twenty three text books నుంచి అయితే బిట్స్ తీసుకోవడం జరిగింది. ఎయిత్ లెసన్ ప్రపంచాన్ని చూసి వద్దాం. నైన్త్ లెసన్ ప్రమాదాలు ప్రథమ చికిత్స. ఫస్ట్ వన్, విదేశాలకు వెళ్ళడానికి ప్రధానమైన రవాణా వ్యవస్థలు వాయు మార్గాలు, జల మార్గాలు. ప్రయాణించడానికి తక్కువ ఖర్చుతో కూడుకున్న మార్గాలు జల మార్గాలు. క్రింది వానిలో విదేశాలకు వెళ్ళటానికి కారణం ఏంటి? ఉన్నత చదువుల కోసం, వివిధ ప్రదేశాల సందర్శన కోసం, క్రీడల్లో పాల్గొనడం కోసం, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా. మన దేశం నుండి విదేశాలకు ఎగుమతి అవుతున్న పండ్లు మామిడి, అరటి, దానిమ్మ. ఎగ్జామ్లో ఎగుమతి కాని పండ్లు ఏంటని అడగొచ్చు. విదేశాల నుండి మనం దిగుమతి చేసుకుంటున్న పండ్లు kiwi, dragon fruit, durian fruit. ఎగ్జామ్లో కూడా దిగుమతి చేసుకుంటున్న పండ్లలో లేనిదని అడిగాను, చూసుకోండి. మన ప్రదేశంలో దొరికే లేదా తయారు చేసే ఉత్పత్తులు లేక సరుకులు అధికంగా ఉంటే అవి ఇతర ప్రదేశాలకు పంపబడతాయి. ఈ పద్ధతిని ఏమంటారు? ఎగుమతి. ఈ ఎగుమతి ద్వారా విదేశీ కరెన్సీ అనేది లభిస్తుంది. ఇది ఆయా దేశాల ఆర్థిక వృద్ధికి సహాయపడుతుంది. ఎగుమతి. మనం కావలసిన సరుకులను ఇతర ప్రాంతాల నుంచి చేసుకునేది దిగుమతి. పివి సింధు పూర్తి పేరేంటి? పూసర్ల వెంకట సింధు. ఒలింపిక్ క్రీడల్లో భారతదేశం తరపున రెండు వేల పదహారులో ఒలింపిక్స్లో రజత పతకాన్ని సాధించిన మొదటి భారతీయ మహిళ ఎవరు? పివి సింధు. ఇక్కడ మరొక టూ క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. ఒలింపిక్ క్రీడల్లో భారతదేశం తరపున ఏ సంవత్సరంలో ఒలింపిక్స్లో రజత పతకాన్ని పివి సింధు సాధించింది? ఇలాగ అడగొచ్చు. మరొకలా కూడా అడగొచ్చు. భారతదేశం తరపున రెండు వేల పదహారులో ఒలింపిక్స్లో పివి సింధు సాధించిన పతకం ఏంటి అని అడగొచ్చు, రజత పతకం. సో ఒక క్వశ్చన్ని పది రకాలుగా మనం డివైడ్ చేసుకొని చదివినట్లయితే కంటెంట్ అనేది మన మైండ్లో ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ సంవత్సరంలో పివి సింధు ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని సాధించింది? రెండు వేల పంతొమ్మిది. పివి సింధు ఆటల్లో పాల్గొనే సందర్భంలో ఏ దేశాలు సందర్శించింది? Switzerland, Malaysia, Rio de Janeiro. PV సింధుని భారత ప్రభుత్వం గౌరవించిన పురస్కారాలేంటి? పద్మభూషణ్, పద్మశ్రీ, రాజీవ్ ఖేల్ రత్న. ఎగ్జామ్లో పివి సింధుని భారత ప్రభుత్వం గౌరవించిన పురస్కారాల్లో లేనిది అని అడిగాను. నెక్స్ట్ వన్, ప్రఖ్యాత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి అయిన పివి సింధుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ ఉద్యోగం ఇచ్చి గౌరవించింది? Deputy collector. Andhra కాశ్మీర్గా పేరు పొందిన ప్రాంతం లంబసింగ్. ఆంధ్ర కాశ్మీర్గా పేరు పొందిన లంబసింగ్ ఏ జిల్లాలో ఉంది? విశాఖ జిల్లాలో. ప్రపంచాన్ని గ్లోబల్ విలేజ్గా మార్చిన అంశాలేంటి? రవాణా వ్యవస్థ, సమాచార వ్యవస్థ. ఇవి ప్రమాదకరం. కిక్కిరిసిన ఆటోల్లో ప్రయాణించడం, బస్సులపైకి ఎక్కడం, వేగంగా మోటార్ వాహనాలు నడపడం, బస్ ఫుట్బోర్డ్పై ప్రయాణం. ప్రమాదాలు జరగకుండా తీసుకునే చర్యలను ఏమంటారు? భద్రతా చర్యలు. ఎవరికైనా అనుకోని సంఘటనల వలన గాయాలు కావడాన్ని ఏమంటారు? ప్రమాదాలు. దీనిపై ప్రయాణం ప్రమాదకరం. ఫుట్బోర్డ్. వైకల్యం ఉన్న విద్యార్థుల కోసం డాష్ నిర్మించాలి. Ramp. Twenty twenty text book చూసుకున్నట్లయితే రైలింగ్ అని ఉంటుంది. సో మీరు ఆప్షన్స్ కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు ఆప్షన్స్లో ఏది ఇస్తే అది మీరు ఐడెంటిఫై అయితే చేయండి ఫ్రెండ్స్. రోడ్లపైన దాటడానికి డాష్ను ఉపయోగించాలి. Zebra crossings. Road ప్రమాదాలు నివారించడానికి ప్రతి ఒక్కరూ పాటించవలసిన నిబంధనలు: బస్ ఫుట్ బోర్డుపై ప్రయాణం చేయరాదు, కారులో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ ధరించాలి, కదులుతున్న వాహనాల నుండి దిగరాదు లేదా దూకరాదు. సాధారణంగా ఏ కారణాల వల్ల ప్రమాదాలు జరుగుతాయి? మితిమీరిన వేగం, అజాగ్రత్తగా నడపడం, సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనాలు నడపడం. సాధారణంగా ఏ కారణాల వల్ల ప్రమాదాలు జరుగుతాయి? మద్యం తాగి వాహనం నడపడం, మనుషుల నిర్లక్ష్యం, అజాగ్రత్త, సిగ్నల్ దగ్గర ఆగకపోవడం. పడవ ప్రమాదాలు జరగటానికి ప్రధాన కారణాలు అనుభవములైన వ్యక్తులు పడవలు నడపటం, పరికరాల వైఫల్యం, సుడిగుండాలు, పరిమితికి మించి జనాలను ఎక్కించడం. బస్సు లేదా కారు ఢీకొట్టినప్పుడు, సైకిల్ మీద నుంచి కింద పడినప్పుడు, ఆటలాడేటప్పుడు, కొన్నిసార్లు గాయపడినప్పుడు ఆసుపత్రికి వెళ్ళే లోపు బాధితుడికి అందించాల్సిన తక్షణ చికిత్సను ఏమంటారు? ప్రథమ చికిత్స. ప్రథమ చికిత్స పెట్టెలో లేని వస్తువు. నేను ఇక్కడ క్వశ్చన్లో లేని వస్తువు అని అడిగాను, ఎగ్జామ్లో అయితే అలా ఉంటుంది. ఇక్కడ ప్రథమ చికిత్స పెట్టెలో ఉండే వస్తువులు ఏంటి అని అర్థం ఇక్కడ. అయితే నేను ఇక్కడ ఎడిట్ చేయడం మర్చిపోయాను. దూది, tincture iodine, ointment, medicated plaster, కత్తెర, bandage cloth, antiseptic cream, petroleum jelly, సబ్బు, జ్వరమానిని. ఇవి ప్రథమ చికిత్స పెట్టెలో ఉండే వస్తువులు. ఎగ్జామ్లో లేని వస్తువు ఏంటని అడిగాను. గాయాలకు ప్రథమ చికిత్స. తడి దూదిని ఉపయోగించి గాయాన్ని సబ్బు నీటితో కడిగి యాంటీసెప్టిక్ లోషన్తో కడిగి యాంటీసెప్టిక్ లోషన్తో కానీ శుభ్రం చేయాలి. దూదితో టింక్చర్ అయోడిన్ కానీ యాంటీసెప్టిక్ క్రీమ్ కానీ రాయాలి. గాజుగుడ్డతో గాజు గుడ్డతో కట్టు కట్టి పైన ప్లాస్టర్ వేయాలి. కాలిన గాయాలకు ప్రథమ చికిత్స చూసుకున్నట్లయితే కాలిన గాయంపై కొంతసేపు చల్లనీరు పోయాలి. కాలిన గాయం తీవ్రమైనదైతే లేపనం పోయాలి. కాలిన గాయం పైన ఏర్పడిన నీటి బొబ్బలను చదవకూడదు, కట్టు కట్టకూడదు, ఐస్ ఉపయోగించకూడదు. కుక్క కాటుకు ప్రథమ చికిత్స. కుక్క కరిచిన ప్రాంతాన్ని బాగా సబ్బు లేదా యాంటీసెప్టిక్ లోషన్తో కడగాలి. గాయాన్ని ప్లాస్టర్తో కానీ గాజుగుడ్డతో కానీ కట్టు కట్టకూడదు. పాము కాటుకు ప్రథమ చికిత్స. మొదట కాటు వేయబడిన భాగాన్ని నిశితంగా పరిశీలించి కుట్టినది విషసర్పమో కాదో నిర్ధారించుకోవాలి. సాధారణంగా పాము కాటుకు గురైన వ్యక్తి భయంతో స్పృహ తప్పి పడిపోతాడు. అతని భయం తగ్గించేలా మనం మాట్లాడాలి. విషం శరీరంలో ఇతర భాగాలకు వ్యాపించకుండా ఒక గుడ్డతో గాయం పై భాగంలో గాయం పై భాగంలో గట్టిగా కట్టుకట్టాలి. పాము కరిచిన వ్యక్తి అచేతనంలోకి పోకుండా చూడాలి. తేలు కుట్టినప్పుడు ప్రథమ చికిత్సగా గాయాన్ని దేనితో కడగాలి? సబ్బు నీరుతో. వైద్య సేవల కొరకు పోలీసు అగ్ని ప్రమాదాల నివారణ కొరకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే సేవలను ఏమంటారు? అత్యవసర సేవలు. ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ చూసుకున్నట్లయితే వన్ నాట్ ఎయిట్. మనకు ఉచితంగా వైద్య సలహాలు అందించడానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన phone number one nought four. Police నుండి లభించే అత్యవసర ఉచిత సేవ హండ్రెడ్. క్రింది వాటిలో ప్రకృతి విపత్తులు చూసుకున్నట్లయితే భూకంపాలు, తుఫాన్లు, వరదలు. క్రింది వాటిలో కరోనా కోవిడ్ నైన్టీన్ వ్యాధి యొక్క ప్రధాన లక్షణాలు చూసుకున్నట్లయితే జ్వరం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు. సో ఇది టీచర్స్ టోటల్గా ఫార్టీ వన్ క్వశ్చన్స్. ఇవి మీకు పీడిఎఫ్ రూపంలో లాస్ట్లో అన్ని లెసన్స్ కంప్లీట్ చేశాక మీకు తక్కువ అమౌంట్కి అయితే అందిస్తాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, ఏదో ఒకటి అయితే స్పందించండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను. కోచింగ్ వెళ్ళలేని వాళ్ళకి మన ఛానల్ ఒక బెస్ట్ ఛానల్గా ఉండాలని చెప్పేసి అయితే ఆరాటం. అందులో ఎటువంటి స్వార్థం అయితే లేదు. ఇంకా మీకు ఏ వీడియోస్ కావాలో కామెంట్ కూడా తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.